Hi friends, welcome back to Spoorthy Reddy creations. Hot box కొంటున్నారా అండి? అయితే ఈ వీడియో తప్పకుండా చూడాలి, మిస్ అవ్వకుండా చూడండి. హాట్ బాక్స్ నేను కూడా తీసుకున్నాను, అందరిలాగానే మా పిల్లల కోసమని, మా వారి కోసమని. హాట్గా ఉంటుంది, కొంచెం వేడిగా ఉంటుంది కదా అనేసి తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ యూస్ చేశాను. నేను ఈ మధ్యలో ఒక వీడియోలో చూశాను, ఇలా ఓపెన్ చేసేసరికి మొత్తం ఫంగస్ వచ్చేసింది. అలానే ఉంటుంది అనుకొని అసలు ఈ ఇయర్ యూస్ చేయాలంటే భయపడ్డాను. బట్ తీసి చూసేసరికి అండి అసలు నేను కూడా షాక్ అయిపోయాను. ఎలా ఉంది చూడండి, అంతా అసలు టూ మచ్గా ఉంది. హాట్ బాక్సెస్ అయితే తీసుకోకపోవడమే బెటర్ అండి మన పిల్లలకి. మనం ఎంత జాగ్రత్త వహించినా ఇలాంటి వాటిలో మిస్టేక్ చేస్తూనే ఉంటాము. చూడ్డానికి ఎంత బాగుంది చూడండి, మనం ఎంత క్లీన్ చేస్తామనుకుంటాం, చూ ఎంత నీట్గా ఉంది. ఓపెన్ చేసేసరికి షాకే అండి, అసలు ఎంత ఘోరంగా ఉన్నాయనుకో. ఫంగస్ మనం ఆహ్వానించినట్టే ఈ హాట్ బాక్స్ తీసుకోవడం వల్ల. మనం ఎంత బయట ఫుడ్ అలా అవాయిడ్ చేస్తాము చూడండి, ఇలా తీసుకున్న మన పిల్లలకు డేంజరే అండి. నేనైతే ఎంత బాగున్నాయి కదా అనిపించి తీసుకున్నాను. అవి చూసేసరికి అసలు ఈ వీడియో చేయాలి అనిపించింది నాకు. తప్పకుండా మీరైతే అసలు తీసుకోకండి ఇలాంటివి, ఎంకరేజ్ చేయకండి. హాట్ బాక్స్ స్టీల్ బాక్సెసే బెస్ట్ నా ఒపీనియన్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.